హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి నేను మనం ఎంతగానో అమ్మ ఆయిల్ అసలు ఎంతమంది హెయిర్ కోసం బాధపడుతూ ఉంటారో మీ ముందుకు ఒక మంచి చిట్కాతో మీ ముందుకు వచ్చేసాను. ఎంతో న్యాచురల్గా మన ఇంట్లోనే చేసుకోవచ్చు హెయిర్ ఆయిల్ని. అండ్ అలాగే మరి ఆలస్యం ఎందుకు, మనం చెప్పేసుకుందామా ఆయిల్ గురించి. మనకి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 1 కేజీ కొబ్బరి నూనె, అర కేజీ వచ్చేసి ఆముదం అండి, 4 స్పూన్లు మెంతులు, 4 స్పూన్లు వచ్చి ఉసిరి పొడి. చూడండి, ఒకటి తర్వాత ఒకటి వేసుకోవాలన్నమాట. అలాగే వట్టి వేళ్ళు, మందారం ఆకులు 15, కరివేపాకు 20 రెబ్బలు తీసుకోవాలి. నేను ఇప్పుడు చెప్పాను కదా, ఈ వట్టి వేళ్ళు, ఉసిరి పొడి అనేవి ఆయుర్వేదం షాప్స్ ఉంటాయి కదండి, అక్కడైతే మనకి అన్నీ అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. సో మీకైతే అక్కడైతే అన్నీ దొరుకుతాయి మ్యాక్సిమం. ముందుగా మనం ఇనుప మూకుడు తీసుకోవాలండి. గుంటగా ఉండే ఇనుప మూకుడే తీసుకోవాలి. ఇనుప మూకుడులోనే ఇలా ఇది కాసుకోవాలన్నమాట. సో మనం సిమ్లో పెట్టాలి. కొబ్బరి నూనె, ఆముదం, మెంతులు, ఉసిరిపొడి, కరివేపాకు, మందారం ఆకులు వంటి వట్టివేళ్ళు ఏంటి ఇలా తుంచి వేయాలన్నమాట. గరిటతో చూడండి, అన్నీ వేసుకున్నాక చాలా ఎంతో న్యాచురల్గా మనం ఇంట్లో అయితే మన అమ్మాయిలు చాలామంది బాధపడుతూ ఉంటారు, నా జుట్టు ఏంటి ఇలా అయిపోయింది, అసలు ఊడిపోతుందని చాలామంది బాధపడతారు. నేను అలాగే చాలా ఇయర్స్ బాధపడ్డానండి. సో నేను కూడా ఇలా ట్రై చేశాను. ఇప్పుడైతే హెయిర్ అయితే బాగుంది చూడండి. వట్టివేళ్ళు ఇలా చిన్న చిన్నగా మనం తుంచుకొని వేసుకోవాలన్నమాట, ఎందుకంటే నూనెలో మునగాలి కదండి.
అన్నీ వేసుకున్నాక మనం ఒక గరిటె తీసుకుని లైట్గా ఇలా అలా ఉండాలన్నమాట. ఏమైద్దంటే మొత్తం మునిగిద్ది ఆయిల్లోకి, ఆకులు కానీ వట్టి వేళ్ళు కానీ మొత్తం మునిగిద్ది. ఇంకప్పుడు ఇంకా మొత్తం ఆయిల్ మొత్తం కానీ అది కానీ కాగుతూ ఉండిద్ది అనమాట. చూసారా, ఈ నూనె వచ్చేసి మనం 15-20 నిమిషాలు అయితే టైం పట్టిద్దండి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిది, లైట్గా కాగుతూ ఉండిద్ది కదా. చూసారా, ఇలా అద్దుకుని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని పెట్టుకోవాలన్నమాట. చూసారా ఎలా మారిందో కలర్ కానీ చేంజ్, ఆకు కలర్ కానీ అండ్ అలాగే ఆయిల్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది. సో ఇలా మనం ఎందుకు చేయాలంటే మధ్యలో ఒక్కోసారి ఇలా చేస్తూ ఉంటే ఏమన్నా పచ్చిగా ఉన్న ఆకు కూడా ఉంటే అది ఏగిద్ది అనమాట లైట్గా. సో చూడండి, ఆయిల్ చూసారా ఎంత పూర్తిగా నల్లగా మారిందో. ఏమైందంటే ఇలా ఆకుల్లో ఉన్న రసం అంతా కూడా ఆయిల్లోకి వచ్చేసిద్దండి. ఇదేం చేయాలంటే పూర్తిగా చల్లగా అయ్యాక ఈ వట్టి వేలను తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఆ వేళ్ళతో ఉన్న ఆయిల్ గిన్నెలో పడుతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ని ఒక డబ్బాలో కాటన్ క్లాత్లో తీసుకోవాలండి. చూస్తున్నారా, ఫైనల్లీ అయితే అయిపోయింది ఆయిల్ మొత్తం. చూసారా ఎలా అయిందో, బ్లాక్ కలర్లో వచ్చింది. ఏంటి ఇలా వచ్చింది అనుకుంటారా? అలా ఏం కాదండి, చాలా the best medicine మనకి హెయిర్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. హెయిర్ కలర్ చేంజ్ అవ్వడానికి, నల్లగా రావడానికి, జుట్టు ఊడిపోకుండా జుట్టు రావడానికి కూడా చాలా బాగుంటుంది కూడా ఇది ఆయిల్ అయితే. చూస్తున్నారా, ఇది మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి మళ్ళీ ఎలా చేయాలి ఏంటి అనేది. చూసారా, ఇలా కాటన్ క్లాత్ తీసుకుని మనం కొంచెం కొంచెం మొత్తం మనం ఏమేమి వేసుకున్నామో కరివేపాకు కానీ ఇలాగే మందారాకు వేసుకుని అవన్నీ దానిలో వేసుకుని గట్టిగా పిండుకోవాలండి. అప్పుడు ఆకుల్లో ఉన్న ఆయిల్ అంతా వచ్చేస్తుంది అనమాట. అలాగే ఈ ఆయిల్ని ఇలా చేసుకుంటూ చూడండి, మనం మొత్తం లైట్గా గట్టిగా పిండుకోవాలి. అప్పుడు దానిలో ఉన్న ఆయిల్ మొత్తం వచ్చిద్ది. మనకైతే ఈ ఆయిల్ అసలు చాలా బాగా పనిచేస్తుందండి. మన ఇంట్లో ఎంత చక్కగా చేసుకోవచ్చో, మీరు కానీ మీ పిల్లల కోసం కానీ చాలా చాలా మంచిగా వస్తుంది జుట్టు అనేది. అలాగే ఇదైతే జుట్టు పెరుగుదలకి కానీ, జుట్టు నల్లగా మారడానికి, జుట్టు రాలకుండా తగ్గించడానికి చాలా మంచిది. ఇది the best oil. నేనైతే ఒక సంవత్సరం నుంచి, సంవత్సరంన్నర నుంచి వాడుతున్నానండి. చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ఒకసారి మీ పిల్లల కోసం మీరు కూడా ట్రై చేసేయండి. అండ్ అలాగే ఇది వచ్చేసి మనం ఎప్పుడైతే మనం ఈ నూనెని మనం పెట్టుకుంటామో, అంటే ఈ నూనె మనం పెట్టుకోవాలనుకుంటామో దానికి ముందు మీరు ఒక గిన్నెలో తీసుకోండి. ఒక గిన్నెలో తీసుకుని ఏం చేయాలంటే కాసుకోవాలన్నమాట. ఒక మనం ఎంత పెట్టుకుంటే ఒక చిన్న గిన్నెలో తీసుకుని ఆ చిన్న గిన్నెలో కాసుకుని మనం ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉండేటప్పుడు కొంచెం లైట్గా పెట్టుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టుకున్నాక ఒక 1-2 డేస్ అయినాక day by day head bath చేయాలండి. అప్పుడైతే హెయిర్కి అయితే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది హెయిర్ కూడా. మరి ఆలస్యం ఎందుకు, మరి మీ జుట్టు కూడా మీరు మీ జుట్టు గురించి మీరు కూడా ఇలాగే బాధపడుతున్నారా? ఒకసారి ఆలస్యం చేయకుండా ఒకసారి ఈ టిప్స్ని మీరు కూడా పాటించేయండి. తప్పకుండా మీ హెయిర్ కానీ ఊడకూడదు. అండ్ అలాగే మీ హెయిర్ కలర్ కూడా చేంజ్ అయ్యిద్దండి. అలాగే మీ పిల్లల కోసం కూడా మీరు కూడా ట్రై చేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe and like and comment. Please support me. Bye bye. Thank you so much.